హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఇంతకుముందు వీడియోలో ఈ ప్యాంట్ క్లాత్తో మనం కట్ చేసి టాప్ భాగానికి ప్రిన్సెస్ కట్ వేసాం కదా. అలా క్లాత్ తక్కువ అవుతుంది కదా, తక్కువ అయినా కూడా ప్యాంట్ భాగాన్ని ఏ విధంగా కట్ చేసి కుట్టాలో మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, నేను ఎంత భాగాన్ని కట్ చేశానో. మీకు ఇక్కడ కింద ఒక వీడియో కూడా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ భాగాన్ని ఇలా క్లాత్ని విధంగా డబల్ ఫోల్డ్ వేసాను. అంటే ఎంతవరకు అవసరమో అంతవరకు డబల్ ఫోల్డ్ వేసుకొని ఇలా కట్ చేశాను ప్రిన్సెస్ కట్ భాగానికి, టాప్ భాగానికి. ఇలా కట్ చేస్తే మరి మనకి క్లాత్ తక్కువ అవుతుంది కదా ప్యాంట్ అనేది. అలా తక్కువైనా కూడా జాయింట్లు వేసి ఈ విధంగా పర్ఫెక్ట్ గా కట్ చేసి కుట్టాలో మీకు ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ మీరు జాగ్రత్తగా గమనించండి, ఇంతవరకు ఒక లేయర్ తక్కువైంది, కింద కూడా తక్కువైంది. అంతవరకు వదిలి వేసుకొని నేను క్లాత్ని నాలుగు వరుసలుగా వేశాను. మళ్ళీ చెప్తున్నాను గమనించండి, ఎంతవరకు క్లాత్ అనేది లేదో అంతవరకు వదిలివేశాను. వదిలివేసుకొని నాలుగు వరుసలుగా వేశాను. ఆ పక్కనున్న ఎక్స్ట్రా క్లాత్ని మళ్ళీ రెండు వరుసలు వేశాను. ఇలా వేసినప్పుడు మనకి వెడల్పు అనేది ఎంత వచ్చిందంటే ఇరవై ఒక్క ఇంచ్ అనేది వచ్చింది. అంటే సరిపోతుంది మనకి, ఇరవై నుండి ఇరవై ఐదు ఇంచుల మధ్యలో ఉండాలి. ఓకేనా? ఇప్పుడు మన పైన బెల్ట్ భాగాన్ని తీసేస్తే కింది భాగము పొడవు ఎంత ఉండాలంటే ముప్పై నాలుగు ఇంచులు ఉండాలి. కింద రెండు ఇంచులు పట్టి భాగానికి ఎక్స్ట్రా తీసుకోవాలి. కానీ నేను ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవట్లేదు, క్లాత్ అనేది సరిపోదు కదా. మనం పట్టి భాగం కాబట్టి కటింగ్లో మిగిలిన క్లాత్ని లేదా టాప్లో మిగిలిన క్లాత్ని మనం కట్ చేసి లోపల పట్టీలాగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి రెండు ఇంచులను ఎక్స్ట్రా తీసుకోలేదు, ముప్పై నాలుగు ఇంచులు మార్కింగ్ పెట్టా. కింద మళ్ళీ మనకి నాలుగు ఇంచులు ఉంది చూసారా, అది డబల్ ఫోల్డ్ ఉంది. అంటే తీసేస్తే ఎంత, ఎనిమిది ఇంచులు అన్నమాట. అది మనకి పైన బెల్ట్ భాగానికి సరిపోతుంది. కాబట్టి నేను రెండు ఇంచులు ఎక్స్ట్రా కట్ చేయలేదన్నమాట. మీకు ఇక్కడ అర్థమైందని అనుకుంటున్నాను. కింద భాగము ముప్పై నాలుగు ఇంచులకు మార్కింగ్ పెట్టాను. పట్టి భాగం మనము జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఖాళీ లూజ్ భాగము ఆరు ఇంచులు, ఎక్స్ట్రా వన్ ఇంచు ఖర్చు అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత కిస్తీకి, ఈ కిస్తీకి తొమ్మిది ఇంచులు అనేది మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. పైనుంచి కిందికి కిస్తా భాగం అన్నమాట. ఇలా తొమ్మిది ఇంచుల మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మనకి వెడల్పు ఎంత ఉందో అంత తీసుకోండి. ఇరవై ఒక్క ఇంచులు ఉంది. అలా చూసుకుని ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. పెట్టేసుకుని కింది నుంచి మనము ఖాళీ షేప్ అనేది తీసుకోవాలి. మీ దగ్గర కర్వ్ స్కేల్ అంటే కర్వ్ స్కేల్ తీసుకోండి, లేదా కొలత ప్యాంట్ ఉంటే కొలత ప్యాంట్ తీసుకోండి. ఇలా అన్నమాట. చాలా సింపుల్గా మనం మామూలుగా అయితే నాలుగు వరుసలు వేసుకున్నప్పుడు ఈ ఖాళీ లూజ్ పక్క భాగాన బెల్ట్ పార్ట్ అనేది వస్తుంది మామూలుగా. కాకపోతే ఇక్కడ మనకి క్లాత్ అనేది సరిపోదు కదా, మనం కట్ చేస్తాం కదా టాప్ భాగానికి, కాబట్టి ఆ పైన బెల్ట్ భాగం అనేది సరిపోతుంది. ఇలా మనం ఏ విధంగా మార్కింగ్ పెట్టామో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. అయితే ఇక్కడ ఒకటి గమనించండి, ఈ సైడ్కి నేను రెండు వరుసలు వేసాను, అది నాలుగు వరుసలు ఉండాలి కదా మరి. కాబట్టి మనకి ఇక్కడ రెండు జాయింట్లు అనేవి పడతాయి అన్నమాట. ఈ కింద ఉన్న క్లాత్ని మళ్ళీ పైకి వేస్తాను చూడండి, ఇక్కడ చూసారా, ఇలా ఇలా చూసుకొని కట్ చేయండి.
చూడండి, ఇలా మనకి ఏంటంటే జాయింట్లు పడతాయండి. ఇది మనము వేసుకున్న తర్వాత మనకి అసలు జాయింట్లు వేసినట్టుగా కూడా కనిపించదు, అంత నీట్గా వస్తుంది. మనకు మామూలుగా అయితే ఎలాంటి జాయింట్లు పడవు కదా, ఇక్కడ మాత్రం జాయింట్లు అనేవి పడతాయి. జస్ట్ మన హ్యాండ్కి ఏ విధంగా జాయింట్ వేసుకుంటామో ఖర్చులలో సేమ్ అదే విధంగా చూడండి, ఇలా రెండు వైపులా వస్తాయి. అంటే మొత్తము నాలుగు జాయింట్లు అనేవి వస్తాయి. చూసారా? ఇలా మీరు కుట్టేటప్పుడు కన్ఫ్యూజ్ కాకుండా పిన్స్ అయితే పెట్టేసుకోండి. చూసారా? ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము బెల్ట్ భాగాన్ని కట్ చేసుకోవాలి. అయితే ఇక్కడ నాకు బెల్ట్ భాగం అనేది వెడల్పు అనేది ఎంత ఉండాలి అంటే నాలుగు వరుసలు వేసుకుంటే పన్నెండు ఇంచులు అనేది ఉండాలన్నమాట. అయితే ఇక్కడ నేను రెండు వరుసలు వేసుకున్నాను. ఇక్కడ రెండు వరుసలు వేసుకుంటే మనకి ఇక్కడ పన్నెండు ఇంచులు ఉంది. పొడవు అనేది ఎంత ఉండాలి అంటే దాదాపుగా ఎనిమిది లేదా తొమ్మిది ఇంచులు అనేది ఉండాలి. నాకు ఇక్కడ ఒక వైపు మాత్రమే వచ్చింది, అంటే ఒక ముందు వైపు మాత్రమే వచ్చింది. మళ్ళీ వెనక వైపు కూడా రావాలి కదా, కాబట్టి మొత్తం జాయింట్లు వేస్తున్నాను. చూడండి, ఇలా జాయింట్లు వేస్తున్నాను. జాయింట్లు వేస్తే ఇంకొక భాగం అనేది వస్తుంది అనమాట. చూసారా? ఇప్పుడు కాలికి పట్టి భాగం కూడా మీరు టాప్లో మిగిలిన క్లాత్ని పట్టిలాగా వేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక బెల్ట్ భాగం అనేది ఒక ముందు భాగం వచ్చింది, ఒక వెనక భాగానికి ఇలా జాయింట్లు అనేవి పడతాయి. చూడండి, ఇలా ఇలా చాలా సింపుల్గా వేసుకోవచ్చు. మీకు కొంచెం ఓపిక ఉండాలి కానీ జాయింట్లతోనే మీరు కుట్టుకోవచ్చు. ఇక్కడ నేను స్టిచ్చింగ్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే స్టిచ్చింగ్ వీడియో అసలు ఎవరు చూడట్లేదు. ఇది మన జాయింట్లు వేసుకొని నార్మల్ ప్యాంట్ని ఏ విధంగా కుడతామో సేమ్ అదే విధంగా కుట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఇది వచ్చేసి మనకి టాప్లో మనకి బార్డర్ భాగం వచ్చింది చూసారా? నేను దాన్ని పట్టిలాగా వేసుకుంటున్నాను కాలి లూజ్కి. ఇది టాప్లోని క్లాత్ ఇది చూసారా? ఇక్కడ ఇది వచ్చేసి కాలి లూజ్ కదా. చూడండి, ఇలా ఇలా డబల్ ఫోల్డ్ వేసుకొని ఇలా తిప్పి లోపలికి కుట్టాలన్నమాట. మీరు కావాలంటే మధ్యలో బక్రం కూడా వేసుకోవచ్చు. అంతే. దీంతో మనకి ఇక్కడ స్టిచ్చింగ్ కూడా పూర్తయిపోతుంది. ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత పాయింట్ అనేది ఈ విధంగా ఉంది చూసారా? మీకు ఇక్కడ జాయింట్ కూడా ఎక్కడ పడుతున్నాయో చూపిస్తున్నాను చూడండి. ఇలా చూసారా, ఇక్కడ జాయింట్ పడింది ఒక వైపుకి. సేమ్ ఇదే విధంగా ఇంకొక వైపు కూడా జాయింట్ పడుతుంది. ఇంకొక వైపు ఎలాంటి జాయింట్ అనేది పడదు. ఇది మీకు వేసుకున్నా కూడా కనిపించదు. మీకు ఆల్రెడీ స్టార్టింగే చూపించాను వేసుకొని. ఇలా చాలా సింపుల్గా కట్ చేసి కుట్టుకోవచ్చు. Thank you.